ugadi విశిష్టత, ఉగాదిని ఎలా జరుపుకోవాలి, ఉగాది రోజు చేయాల్సిన దైనందిన కార్యక్రమాల గురించి శాస్త్రం ఏమి చెబుతుంది అనే విషయాలు సంక్షిప్తంగా. పర్వదినాల్లో అత్యంత ప్రాధాన్యం కలిగిన పండుగ ఉగాది. యుగానికి ఆది యుగాది. కాలక్రమేణా ఉగాదిగా మారింది. సంస్కృతంలో యుగాది అనే మాటకు కృత, త్రేత, ద్వాపర, కలియుగాల్లో ఏదో ఒకదానికి ఆది లేక ప్రారంభం అని అర్థం. తెలుగులో ఉగాదిని సంవత్సరాది అంటే కొత్త ఏడాది ప్రారంభంగా వాడుతారు. చైత్ర శుద్ధ పాడ్యమిని ఉగాదిగా జరుపుకుంటారు. ఉ ఉత్సవము, గా గౌరవము, ది దానము. పురాణాల్లో ఉగాది బ్రహ్మపురాణం, నారద పురాణం, మత్స్య పురాణాల్లో ఉగాది గురించి ఉంది. ఇక రామాయణంలో రావణ సంహారం తరువాత చైత్ర శుద్ధ పాడ్యమి రోజున రాముడు అయోధ్యకు బయలుదేరుతాడు. తరువాత వసుచరిత్రలో విక్రమార్క పట్టాభిషేకం పలు సందర్భాలు ఉగాది గురించి తెలియజేస్తాయి. ఉగాదిని ఎలా జరుపుకోవాలి? ఆభ్యంగన స్నానం, ధర్మసింధువు, నిర్ణయ సింధువు అనే ధర్మశాస్త్ర గ్రంథాలు ఉగాది నాడు చేయాల్సిన విధులను పేర్కొన్నాయి. వాటి ప్రకారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలంటుకొని ఆభ్యంగన స్నానాన్ని చేయాలి. దీనివలన లక్ష్మీ గంగల అనుగ్రహం కలుగుతుంది, శారీరక పుష్టి కలుగుతుంది. ఆభ్యంగన స్నానం అంటే శరీరమంతా నూనెను పట్టించి కొంతసేపు ఆగి నలుగుపిండితో స్నానం చేయట. గృహాలంకరణ. ఉగాది నాడు రంగవల్లులతో, పుష్ప తోరణాలు, మామిడి ఆకుల తోరణాలతో ఇంటిని అలంకరించుకోవాలి. దేవుని గదిలో ప్రత్యేక మంటపాన్ని వేసి దాన్ని అలంకరించి కొత్త పంచాంగాన్ని ఉంచాలి. ugadi pachadi. అన్ని పండుగల్లోకి ప్రత్యేకమైనది ఉగాది. ఈ రోజు చేసే పచ్చడి చాలా ప్రత్యేకమైన విశేషత కలిగినది. ఏడాదిలో అన్ని రకాల రుచులను ఆస్వాదించాలనే తత్వాన్ని బోధ చేసే ఈ పచ్చడిని తప్పక ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. వేప పువ్వు, కొత్త చింతపండు, బెల్లం, మామిడికాయ ముక్కలు, ఉప్పు, శనగపప్పు సాధారణంగా వాడతారు. మరికొన్ని ప్రాంతాల్లో జీలకర్ర, చెరకు ముక్కలు, కొంచెం కారం, నెయ్యి వంటివి కూడా వాడుతారు. మొత్తం మీద షడ్రుచుల సమ్మితంగా దీన్ని తయారు చేస్తారు. దీన్ని కొత్త కుండలో తయారు చేసి పంచాంగ పూజ చేసిన తరువాత నైవేద్యం పెట్టి తీర్థ ప్రసాదాలను, ఉగాది పచ్చడిని స్వీకరిస్తారు. పంచాంగ శ్రవణం. అవకాశాన్ని బట్టి దగ్గరలోని దేవాలయం లేదా పంచాంగ శ్రవణం జరిగే ప్రాంతానికి వెళ్ళాలి. దీని ద్వారా నూతన సంవత్సర గోచార ఫలాలు, కందాయ ఫలాలు, ఆదాయ వ్యయాలు, శీతోష్ణ స్థితులు, పంటలు, నవనాయకుల ఫలాలను తెలుసుకోవచ్చు. ఉగాది నాడు ఏ పూజలు చేస్తారు? ఉగాది నాడు ఇంద్రధ్వజ పూజ, బ్రహ్మధ్వజ పూజ, ఛత్ర చామరాది స్వీకారం, రాజదర్శనం, వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇంకా పలు ప్రాంతాల్లో పలు రకాలుగా ప్రాంతీయ ఆచారాలను పాటిస్తారు. కొత్త దస్త్రం. సంవత్సరాది నాడు వర్తకులు కొత్త దస్త్రాలను అంటే ఖాతా పుస్తకాలను ప్రారంభించడం పలు ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. పండితులు వేద శాస్త్ర పూజా గ్రంథాలను పూజిస్తారు. అందరూ ఆనందంగా ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఆరాధించి ఉగాదిని సంబురంగా జరుపుకుంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఉగాది నుంచి పరోపకారం, లోక కళ్యాణం, కుటుంబ ధర్మాన్ని ధర్మబద్ధంగా ఆచరించి సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
మీ బివిఎస్.